యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకుందాం. Book of Ezekiel chapter 47 verses 8, 8వ వచనం. అప్పుడు ఆయన నాతో ఇట్లా నేను, ఈ నీళ్లు ఉబికి తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరాబాలోనికి దిగి సముద్రములో పడును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచి నీళ్ళగును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచి నీళ్లు అగును. ఈరోజు మనము ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, సముద్రపు నీటిని మంచి నీరుగా చేసే పరిశుద్ధాత్మ దేవుడు, సముద్రపు నీళ్లను మంచి నీళ్ళుగా చేసే ఆత్మదేవుడు. ఒకవేళ మీకు అనిపించవచ్చు, that is relevant to the sea కదా, అది సముద్రానికి సంబంధించినటువంటిది కదా, మాకేంటిది? దేవుని బిడ్డలారా, ఎప్పుడు నేను చెప్పే మాట మరొకసారి చెప్తాను. బైబిల్లో ఉన్నటువంటి ప్రతి మాట మన కొరకే, మన కుటుంబాల కొరకే, మన జీవిత పరిస్థితుల కొరకే, మన యొక్క కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల కొరకే, మన జీవితంలో మనం ఎదుర్కొన్న పోరాటాల కొరకే. కాబట్టి ఈ మాట దేనికోసం రాయబడిందంటే అది మన కొరకే వ్రాయబడింది అని మనం చదివినప్పుడు అందులో ఖచ్చితంగా మనకు అవసరమైన ఒక శ్రేష్టమైన సందేశము ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి వాక్య భాగంలోనికి వెళ్ళక ముందు యెహెజ్కేలు గ్రంథం అనేటువంటి ఈ గ్రంథము ఎక్కడి నుంచి ప్రారంభమైంది అని మనం చూస్తే మొదటి అధ్యాయంలోనికి వద్దాం. యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం.
30వ సంవత్సరము 4వ నెల 5వ దినమున నేను కెబారు నది ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గురించిన దర్శనములు నాకు కలిగెను.
చెరలో యెహెజ్కేలు అనేటువంటి భక్తుడు ఉన్నాడు. He was in the prison. చెరలో ఉంటున్నాడు. చెరలో ఉన్నటువంటి వ్యక్తికి ఏమొచ్చిందంట? బైబిలే చెప్తుంది, దేవుని దర్శనములు నాకు కలిగెను. అంటే ఈ యెహెజ్కేలు గ్రంథం అంతా ఏంటి తెలుసా? దేవుని దర్శనాలు కలిగినటువంటి గ్రంథం. అందుకే కొన్ని సందర్భాల్లో ఇవి మనకు అర్థం కాదు, ఇవి అర్థం కాదు. ఎందుకంటే ఆయా లోతైన విషయాలు ఇందులో దాగి ఉంటాయి. ఆ చదువుతున్నప్పుడు మనకు పిచ్చెక్కిపోతుంది, ఏంటివి, ఏంటి ఈ మాటలు? సెరూబులు, కెరూబులు అంటారు, జీవులు అంటారు, ముఖరూపం అంటాడు, లేకపోతే నరరూపం అని వ్రాయబడుతుంది, పక్షికి పశువుకు ఈ రకమైనటువంటి పోలికలు ఏంటి అనేటువంటిది మనకు కలుగుతుందండి. But Bible says అవి దర్శనాలు, దర్శనాలు. సో యెహెజ్కేలు ఎవరు తెలుసా? Is a man of visions. అతడు దర్శనాలు కలిగినటువంటి వ్యక్తి. దేవుని యొక్క ఆత్మ ఒక వ్యక్తిపైకి వచ్చినప్పుడు దర్శనము అనేటువంటిది ఉంటుందండి. ఏదో ఒక జరగబోయేటువంటి సంఘటన, లేదా ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటన, లేదా జరిగినటువంటి ఏదైనా సంఘటన దేవుడిని ఎదురుకు తీసుకొని వస్తాడు. అది బాహ్యనేత్రాలతో చూడొచ్చు, బాహ్యనేత్రాలతో చూడొచ్చు, కళ్ళు మూసుకున్నప్పుడు కూడా చూడొచ్చు దర్శనం అనేటువంటిది. ఇలా మిమ్మల్ని చూస్తున్నప్పుడు I can see a vision, ఇక్కడ ఒక దర్శనాన్ని నేను చూడొచ్చు. లేదా కళ్ళు మూసుకున్నప్పుడు కూడా కనబడుతుంది దర్శనం. కానీ చూపు అనేటువంటిది కళ్ళు తెరిచినప్పుడే ఉంటుందండి. ఒక వ్యక్తికి దేవుడిచ్చేటువంటి దర్శనాలు చాలా ఆశీర్వాదకరం, చాలా దీవెనకరంగా ఉంటాయి. అవి ఎన్నడూ కూడా మనము తప్పు పట్టడానికి లేదా కామెంట్ చేయడానికి అస్సలు వీల్లేదు. అది దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చినటువంటి కృపా వరం, కృపతో దేవుడు దయచేసినటువంటి ఒక వరం. యెహెజ్కేలుకు దేవుడు ఏమిచ్చాడంట? చెరసాలలో ఉన్నాడు, బందీగా ఉన్నాడు, ప్రవక్తగా ఉండాల్సినటువంటి వ్యక్తి ఆయన ప్రవచించకుండా ఎక్కడున్నాడంటే చెరసాలలో ఉన్నాడంట. బైబిల్లో వ్రాయబడింది. అప్పుడు అతనికి దర్శనాలు కలిగాయి. ఆ దర్శనంలో ఒక దర్శనమే ఇంతవరకు మనం చదువుకున్నాం. యెషయా గ్రంథం 47వ అధ్యాయం, 47వ అధ్యాయం. ఈ 47వ అధ్యాయంలో ఒక దర్శనం. ఏంటి ఆ దర్శనం అంటే, దేవుని మందిరాన్ని కనబడుతుంది. ఆ మందిరములోని సింహాసనము నుంచి ఒక నది పారుతూ ఉంది. ఆ నది పారుతూ అరాబా అనేటువంటి ప్రాంతంలో ఉండేటువంటి నది దగ్గరికి వచ్చి ఆ నది పైకి ఆ నీళ్లు వచ్చాయండి. దేవుని బిడ్డలారా, అరాబా అనేటువంటి ప్రాంతములో ఉండేటువంటి ఒక నది, ఆ నదిలోనికి దేవుని మందిరము దగ్గర నుంచి ప్రవహిస్తూ వస్తున్నటువంటి ఒక నది. రెండు నదులు ఇక్కడ ఉంటున్నాయి. ఒకటి దేవుని సింహాసనము నుంచి దేవుని మందిరములో నుంచి ప్రవహిస్తున్నటువంటి నది. ఆ నది నేరుగా ఎక్కడికి వచ్చిందంటే ఒక ఊర్లోకి రాలా, లేకపోతే ఒక ప్రదేశంలోనికి రాలా. బైబిల్లో వ్రాయబడింది అరాబా అనేటువంటి ఒక ప్రదేశంలోనికి వచ్చింది. అక్కడ ఉన్నటువంటి అరాబా నదిలోనికి ఆ యొక్క దేవుని మందిర ద్వారం దగ్గర నుంచి ప్రారంభమైన నది వచ్చిందండి. ఆ తర్వాత బైబిల్లో వ్రాయబడింది, అప్పుడు ఈ అరాబా అనేటువంటిది ఒక సముద్రం. ఆ సముద్రములో ఉప్పు నీళ్ళు ఉంటున్నాయి. ఆ ఉప్పు నీళ్ళన్నీ మంచి నీళ్లుగా మార్చబడ్డాయి. ఒక నది ఒక్కసారి ప్రవహిస్తే సముద్రములో ఉన్న నీళ్ళన్నీ, ఉప్పు నీళ్ళన్నీ మంచి నీళ్లుగా మార్చబడ్డాయి. అదే కదా మనం ఇంతవరకు చదువుకున్నాం 47:8. అప్పుడు సముద్రపు నీళ్లు మంచి నీళ్లు ఆయను, మంచి నీళ్లు ఆయను. దేవుని బిడలారా, ఏది ఈ యొక్క మంచినీళ్ళుగా మార్చింది? దేవుని మందిరంలో సింహాసనం ఉంటే సింహాసనం కింద నుంచి ఒక నది బయలుదేరింది. ఆ నది నేరుగా వెళ్ళి నేరుగా వెళ్ళి ఎక్కడికి వెళ్ళింది తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, ఎక్కడైతే ఉప్పు నీళ్లున్నాయో ఆ నీళ్లను మంచి నీళ్లుగా మార్చాయి. మీరు అనవచ్చు, బ్రదర్ అది ఉప్పు నీళ్ళని ఎక్కడుంది? లేదు కదా. మంచి నీళ్ళు అంటే అర్థం ఏంటి? మంచి నీళ్ళు అంటే అర్థం ఏంటి?
అక్కడ ఏదో వేరొక నీళ్ళు ఉన్నట్లే. ఇంతవరకు మంచినీళ్ళు లేవు, అది ఉప్పు నీరుగా ఉన్నటువంటి నీరు. సముద్రములో ఉన్నటువంటి నీరు ఎప్పటికీ ఉప్పు నీరే. కానీ బైబిల్లో మనం చూస్తే ఇది అరాబా అనేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటిది కదా. ఇది అరాబాలో ఉన్నటువంటిది అయితే అది నీళ్లు ఉప్పు నీళ్ళ? ద్వితీయోపదేశకాండంలోకి వద్దాం. ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 17వ వచనం చదువుదాం. అరాబా అనేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ నదిలో ఉన్నటువంటి నీళ్లు ఎలాంటివి? ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 17వ వచనం.
కిన్నెరెతు మొదలుకొని తూర్పు దిక్కున పిస్గాకొండ చరియల దిగువగా ఉప్పు సముద్రము అనబడిన అరాబా సముద్రం వరకును వ్యాపించి ఉన్న అరాబా ప్రదేశమును యొర్దాను లోయ మధ్య భూమిని రూబేనీయులకును గాదీయులకును ఇచ్చితిని.
చాలు. దేవుడు అంటున్నాడు, ఇక్కడ ఆయా గోత్రముల వారికి స్థలాన్ని విభాగించిన తర్వాత రూబేనీయులకు ఒక స్థలం వచ్చింది. ఏంటి ఆ స్థలము? ఉప్పు సముద్రం అనబడిన, ఏంటంటే అది అరాబా అనేటువంటిది. ఉప్పు సముద్రం అనబడిన అరాబా సముద్రము వరకు వ్యాపించి ఉన్న అరాబా ప్రదేశము. అరాబా అనేటువంటిది ఏంటంట? ఉప్పు సముద్రం. అందులో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది. అదేంటంటే ఇప్పుడు మనము చరిత్రలో చూస్తున్నటువంటి డెడ్ సీ అండి. విపరీతమైనటువంటి ఉప్పు ఉంటుందండి. అక్కడ ఏ పశువు పక్షి కూడా బ్రతకలేదు. మనిషి కూడా ఎక్కువసేపు అందులో ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ మనిషిని ఆ యొక్క ఉప్పు చెడగొట్టడం ప్రారంభిస్తుంది. దేవుని బిడలారా, అలాంటి ఉప్పు సముద్రంలోనికి ఈ యొక్క దేవుని యొక్క నది వచ్చిందంట. This is not a real, this is a vision. అందుకే ముందే చెప్పాను, ఇది దర్శనము. ఇది దర్శనము. దర్శనం అనేటువంటిది జరగబోయేటువంటి దాన్నైనా, జరుగుతున్నటువంటి దాన్నైనా, జరగబోయినటువంటి దాన్నైనా సూచించేటువంటిదే దర్శనము. ఇప్పుడు ఈ దర్శనంలో ఏం చూస్తున్నాడంటే దేవుని మందిరం చూశాడు. ఆ మందిరంలో ఒక సింహాసనం చూశాడు. ఆ సింహాసనం కింద నుండి ఒక నది బయలుదేరింది. అది నేరుగా వెళ్ళింది, ఉప్పు సముద్రం అన్నటువంటి అరాబా సముద్రంలోనికి వెళ్ళింది. ఆ సముద్రంలో ఉప్పు నీళ్లు ఉంటున్నాయి. అన్ని నీటిని మంచినీటిగా చేసింది. దేవుని బిడలారా, దేవుని యొక్క ఆత్మను గురించి వ్రాయబడినటువంటిది ఇది. సముద్రము అంటే ఏంటి తెలుసా? ఇక్కడ దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ ఎక్కడికి వస్తుందో, దేవుని యొక్క ఆత్మ ఎక్కడికి వచ్చునో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మార్చబడతాయి. ఇది నాన్న ఇక్కడ ఎలాంటి ఆలోచనలో, ఎలాంటి స్థితిగతుల్లో, ఎలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చావో, పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలోనికి వస్తే, పరిశుద్ధాత్మ దేవుడు నీ కుటుంబంలోనికి వస్తే, పరిశుద్ధాత్మ దేవుడు నీ కుటుంబంలో పనిచేస్తే నీ జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులు మార్చబడతాయి. హల్లెలూయా. ఈరోజు ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు ఒక నదిలాగా ప్రవహించి ఆ ఉప్పు సముద్రంలోనికి వచ్చినప్పుడు ఉప్పు సముద్రపు నీళ్లు మంచి నీళ్ళు ఆయను. దేవుని బిడ్డలారా, సముద్రపు నీళ్లను మంచి నీళ్లుగా చేసిన పరిశుద్ధాత్మ దేవుడు, సముద్రపు నీళ్లను మంచి నీళ్లుగా మార్చినటువంటి ఆత్మదేవుడు. అదే ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. Who is a Holy Spirit? పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? ఎవరు అంటే చాలా సందర్భాల్లో పరిశుద్ధాత్మ అంటే ఏదో చప్పట్లు కొట్టడం, ఎగిరి గంతులు వేయడం, అక్కడికొనే ఆగిపోతాం. No, no, no.
పరిశుద్ధాత్మ దేవుడు he's having a great ministry. చాలా గొప్ప పరిచర్య పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. ఏంటి ఆ పరిచర్య అంటే, ఎక్కడ ఉప్పు సముద్రం ఉందో, ఉప్పుతో ఎంతకాలం నుంచి ఉందో ఆ సముద్రాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దర్శిస్తే ఆ సముద్రపు నీళ్ళన్నీ మంచి నీళ్లుగా మార్చబడ్డాయి. దేవుని బిడలారా, ఈరోజు ఈ యొక్క మాట సముద్రపు నీరు మంచి నీళ్ళగును, సముద్రపు నీళ్లు మంచి నీళ్ళగును అనేటువంటి మాటను మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. దేవుని బిడలారా, ఎవరు పరిశుద్ధాత్మ దేవుడు? పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? ఇప్పుడు ఆ సముద్రంలో ఉప్పు నీళ్ళు ఉన్నాయనుకుందాం, ఈ ఉప్పు నీళ్ళను తాగితే మనిషి ఏమవుతాడో తెలుసా? ఉప్పు శాతం తక్కువగా ఉన్నటువంటి వ్యక్తి ఉప్పు శాతం పెరగదు, చచ్చిపోతాడు మనిషి. ఉప్పు నీటిని సేవిస్తే, అది కూడా సముద్రములో ఉన్నటువంటి ఉప్పు నీటిని సేవిస్తే ఏమవుతుందో తెలుసా? ఆ ఉప్పు నీరు మనిషిని చంపడం ప్రారంభిస్తుందండి. అందుకే మనం అప్పుడప్పుడు బోరింగ్ వాటర్ మీరు గమనిస్తే అది ఉప్పు నీరుగా ఉంటే అది బకెట్లో అట్లే పెట్టామనుకోండి, కొన్ని లేయర్స్ ఫామ్ అవుతుందండి. అది కొన్ని లేయర్స్ ఫామ్ అవుతుంది. అక్కడ అది ఉండకూడనటువంటి ఒక పదార్థం వస్తుంది. అది అలా పెట్టేసామనుకుందాం, ఆ యొక్క పాత్రను అది చెడగొడుతుంది. ఆ పాత్రకు రంధ్రాలు పడతాయి. ఆ పాత్ర ఉపయోగం లేని పాత్రగా మార్చబడుతుంది. ఎక్కడైతే ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుందో అక్కడ ఏముంటుందో తెలుసా? ఒకటే ఒకటి భయంకరమైన పరిస్థితి ఉంటుంది. చూడండి, బైబిల్లో వ్రాయబడిన మాటను మీ ఎదుట ఉంచుతాను. అదేంటంటే 47వ అధ్యాయం, 47వ అధ్యాయం 8వ వచనం.
అప్పుడైన నాతో ఇట్లనెను, ఈ నీళ్లు ఉబికి తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరాబాలోనికి దిగి సముద్రములో పడును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచినీళ్ళగును.
సముద్రములో పడును, సముద్రపు నీరు మంచి నీరు అగును. సముద్రపు నీరు మంచి నీరు అగును. అంటే ఇంతవరకు అరాబాలో ఉన్నటువంటి నీళ్ళేంటి? మంచి నీళ్ళు కాదనే కదా. మంచి నీళ్ళు కాదు. ఎందుకు మంచి నీళ్ళు? మంచి నీళ్ళు తాగితే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మంచి నీళ్ళు తాగకపోతే మనిషి చచ్చిపోతాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడికి వస్తున్నాడు తెలుసా? ఎక్కడైతే మరణం ఉందో, ఎక్కడైతే జీవం లేదో, ఎక్కడైతే మనిషి బ్రతకడానికి అనానుకూలంగా ఉందో ఆ ప్రదేశం మీదికి పరిశుద్ధాత్మ దేవుడు వస్తుంటున్నాడు. చాలా సందర్భాల్లో పాపం ఒక వ్యక్తి జీవితంలోనికి వచ్చిన తర్వాత కలిగేటువంటి అల్టిమేట్ థాట్ ఏంటి తెలుసా? చచ్చిపోవాలి, చచ్చిపోవాలి, బ్రతకకూడదు అనేటువంటి తలంపు కలుగుతుందండి. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు అక్కడికి వచ్చాడంటే ఆ పరిస్థితులు మారడం ప్రారంభమవుతాయి. చాలా సందర్భాల్లో మన ఉద్యోగ వ్యాపారాల్లో ఉండేటువంటి పరిస్థితులను చూసుకొని we will be disturbed అనిపిస్తుంది. ఎందుకురా ఇంకా ఏం చేయాలి బతికి అనేటువంటి తలంపు కలుగుతుంది. కానీ బైబిల్లో వ్రాయబడింది, అలాంటి పరిస్థితుల్లోనికి పరిశుద్ధాత్మ దేవుడు వస్తే అది ఉప్పు నీళ్లు, అది అరాబా సముద్రము, అది డెడ్ సీ. డెడ్ సీ. దేవుని బిడ్డలారా, సాల్ట్ వాటర్ గా ఉండేటువంటిదే కాదు, భయంకరమైన కెమికల్స్ అక్కడ ఉంటాయి. అవి మనిషి నేరుగా తాగితే చచ్చిపోతాడు మనిషి. అలాంటి ప్రదేశంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తుంటున్నాడు. అందుకే ఈ డెడ్ సీ, ఈ మృత సముద్రము అనేటువంటి దానికి పేరు పెట్టారు డెడ్ సీ. ఆ అరాబాకు పెట్టినటువంటి మరొక పేరే మృత సముద్రం. అక్కడ ఏ చేప కానీ చిన్న జీవి కానీ బ్రతకదండి, ఎందుకంటే అది బ్రతకడానికి వీలు లేని ఎన్విరాన్మెంట్. అక్కడికి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడంట. దిగి వస్తే బైబిల్లో వ్రాయబడింది, అవి మంచి నీళ్ళగును. అంటే అంతవరకు that is a care of address for death. అది మరణానికి చిరునామా. అరాబా సముద్రము, ఇది మంచినీళ్ళు లేనటువంటి సముద్రము, ఇది మరణానికి చిరునామా. అలాంటి ప్రదేశంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? నీ జీవితంలో మృత సముద్రము అనేటువంటిది, అరాబా అనేటువంటిది హోప్లెస్ సిచ్యువేషన్ చూపిస్తుంది. ఏ జీవి కూడా అక్కడికి వచ్చి నీళ్లు తాగదండి, ఏ యొక్క చేప కూడా అక్కడికి వచ్చి బ్రతకదండి, ఏ పీత కూడా అక్కడ బ్రతకదండి, ఏ యొక్క సముద్ర జలరాశి కూడా అక్కడ బ్రతకదు. ఎందుకు బ్రతకదంటే ఒకటే ఒకటి, అది అక్కడ ఉంటే చచ్చిపోతాయి. That is the place of Arabah. ఇప్పుడు అరాబా అనే ప్రాంతంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడంట. అది దేవుని మందిరంలో సింహాసనం దగ్గర నుంచి ప్రవహించినటువంటి నది, దేవుని నది అది. దేవుడు యేసుప్రభు కూడా అంటాడు, ఆ సుఖారు గ్రామ స్త్రీతో చెప్పినటువంటి మాట ఏంటి? అమ్మా, నేను ఇచ్చు నీళ్లు నీకు జీవజలం, నీ కడుపులోంచి పారుతాయి నీళ్లు, అవి నీ జీవితాన్ని ప్రభావితం చేయడం ప్రారంభిస్తాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? నీ జీవితంలో ఉండేటువంటి హోప్లెస్ సిచ్యువేషన్లోనికి వస్తాడండి. వచ్చి అక్కడ నీ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. అది నీ విద్య కావచ్చు, అది నీ ఉద్యోగం కావచ్చు, అది నీ కుటుంబం కావచ్చు, ఎక్కడైనా సరే ఇన్వైట్ the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానించండి. పరిశుద్ధాత్మ దేవ రండి ప్రభా, మీరు నా జీవితాల్లో కార్యాలు జరిగించండి. ఆ యొక్క మృత సముద్రాన్నే మీరు మార్చేసావు కదా ఆ దర్శనంలో, మరి నా జీవితాల్లో కార్యాలు జరిగించు. ఎవరు పరిశుద్ధాత్మ దేవుడు తెలుసా? He will change the situations. పరిస్థితులను మారుస్తాడు, పరిస్థితులను మారుస్తాడు. యేసు ప్రభు ఆరోహణమై పరలోకాన్ని వెళుతూ అంటాడు, సదాకాలం మీతో ఉండడానికి, సదాకాలం మీతో ఉండడానికి నేను నా ఆత్మను మీకు అనుగ్రహిస్తుంటున్నాను, నేను మీ ఆత్మను అనుగ్రహిస్తున్నా. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? నీ జీవితంలో ఉన్నటువంటి స్థితిగతులను మారుస్తాడు. అవి అంతవరకు ఉప్పు నీళ్లు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే అక్కడికి వచ్చాడో మంచి నీళ్లుగా మార్చబడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఏ పరిస్థితుల మధ్య తలంపులతో ఇక్కడికి వచ్చేసావు, ఏ ఆలోచనల మధ్య ఇక్కడికి వచ్చావు, ఏ యొక్క బాధతో ఇక్కడికి వచ్చేసావు. ఈరోజు దేవుడు చెప్పే మాట, ఇన్వైట్ the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానించండి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ మృత సముద్రాన్ని, ఆ యొక్క అరాబా నదిని, ఆ మంచినీళ్ళు కాని దాన్ని మంచినీళ్ళగునట్లు చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వభావం ఏంటి తెలుసా? యూదా పత్రిక, సారీ, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం.
మనం నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను.
చివర్లో ఏముంటది? పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారా, నూతన స్వభావము కలుగజేయుట ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నూతనమైన స్వభావాన్ని దయచేస్తాడు. జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నూతనమైన స్వభావాన్ని దయచేస్తాడంట. నీ జీవితంలో ఉన్నటువంటి పాత స్వభావం, అరాబా నది యొక్క స్వభావం ఏంటి? ఉప్పు నీళ్ళు. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేసాడో మంచినీళ్ళుగా మార్చబడ్డాయి, మంచినీళ్ళుగా మార్చబడ్డాయి. ఇప్పుడు దేవుని యొక్క ఆత్మను గురించి ఈ యొక్క తీతుకు పౌలు రాస్తూ ఏమంటున్నాడంటే, పరిశుద్ధాత్మ నూతనమైన స్వభావాన్ని కలుగజేస్తాడు. భార్యాభర్తల మధ్య స్వభావాలు వేరుగా ఉన్నాయా? భార్యాభర్తల మధ్య అనానుకూల పరిస్థితులు ఉన్నాయా? లేకపోతే అవగాహన లోపం అనేటువంటిది ఉందా? అర్థం చేసుకోవడం అనేటువంటిది తప్పుగా ఉందా? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుని యొక్క సన్నిధిలో ఉన్న ఆత్మ ఎప్పుడైతే వస్తాడో జరిగేటువంటి కార్యం ఏంటి తెలుసా? He will give you new nature. నూతనమైన స్వభావాన్ని నీకు దయచేస్తాడు. నూతనమైన స్వభావాన్ని నీకు దయచేస్తాడు. He will not give you the worst nature. పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా నీకు నూతనమైన స్వభావాన్ని దయచేస్తాడు. అందుకే మన స్వభావాలు మారకుండా ఉన్నాయా? మన ఇంటిలో ఉన్నటువంటి పరిస్థితులు మారకున్నాయా? అలాగైతే ఖచ్చితంగా మనం పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడగాలి, దేవా నన్ను దర్శించు, నా జీవితంలో కార్యాలు జరిగించు, నా యొక్క కుటుంబంలో కార్యాలు జరిగించు. He is a God who will do a marvellous change. నూతనమైన స్వభావాన్ని మనకు దయచేస్తాడు. అక్కడ వ్రాయబడినటువంటి మాట, నూతనమైన స్వభావం కలుగజేయట ద్వారా మనల్ని రక్షించను. ఒకవేళ బాప్తిజం తీసుకొని ఉండొచ్చు, నువ్వు దేవుని మందిరానికి వస్తుండొచ్చు, ఏదో ఒక విషయంలో నీ స్వభావం మారకుండా ఉందేమో, ఎక్కడో ఒక చోట నీ స్వభావం, నీ కుటుంబంలో ఉన్నటువంటి స్వభావం మారకుండా ఉందేమో. ప్రతిరోజు దేవుని అడగండి, పరిశుద్ధాత్మదేవ మీరు పని చేయండి, పరిశుద్ధాత్మదేవ మీరు పని చేయండి, పరిశుద్ధాత్మదేవ మీరు పని చేయండి. When you invite the Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుని నువ్వు ఆహ్వానిస్తే పరిశుద్ధాత్మ దేవుడు he will change your nature. నీ యొక్క స్వభావాన్ని మారుస్తాడు ఆయన. నూతనమైన స్వభావం కలుగుతుంది. దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఉండే సమరయ స్త్రీకి ఇంకొక పురుషునితో ఎలా జీవించాలి అనే ఆలోచన తప్ప ఇంకోటి ఉండదు ఆమెకు. అందుకే 5 మంది పెనిమిట్లున్నారు ఆమెకు. అంటే ఆమె ఎప్పుడు కూడా శరీర కార్యాల పట్ల ఆసక్తి ఉంది, పాపపు కోరికల పట్ల ఆసక్తి ఉంది. కానీ ఎప్పుడైతే యేసుప్రభు ఆమెతో మాట్లాడాడో, యేసుప్రభు కూడా ఒక పురుషుడే కదా, యేసుప్రభు శిష్యులు కూడా పురుషులే కదా, వాళ్ళకి ఏమైనా స్కెచ్ చేసిందా? లేదు. లేకపోతే యేసుప్రభు దగ్గర నుంచి గ్రామానికి వెళ్ళింది కదా, అక్కడ ఉన్నటువంటి పురుషులకు ఏమైనా స్కెచ్ చేసిందా? లేదు, లేదు. ఏం చేసింది తెలుసా? ఆమె యేసు ప్రభు దగ్గర కూర్చున్నప్పుడు యేసుప్రభు అంటాడు, అమ్మా నీ కడుపులోండి జీవ జల నదులు ప్రవహించును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పికొనడు. My water is a different water. ఇది సముద్రాన్నే మంచినీళ్ళుగా చేసిన నీళ్ళమ్మా, నా ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వభావాలు మారుతాయి. అందుకే ఆమె ఊర్లోనికి వెళ్ళింది. ఇంతకుముందు పురుషులను చూస్తే తప్పుడు కోరికలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు విధానాలు కలిగి జీవించేటువంటి స్త్రీ, when she was influenced by the Lord, దేవుని ద్వారా ప్రభావితం చేయబడిందో ఆమె స్వభావంలో మార్పు, స్వభావంలో మార్పు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, 2015 నవంబర్ 1న మనం పరిచర్య ప్రారంభించాం. 2016 సంవత్సరంలో పరిచర్య నేను ఇలా వాక్యాన్ని చెబుతూ ఉండగా ఒక వ్యక్తి వచ్చాడండి. కొంచెం మాసిపోయిన డ్రెస్ ఉంది. ఆ తర్వాత ముఖమంతా చాలా రోతగా ఉంది. వచ్చి కూర్చున్నాడు. కూర్చోలేదు, ఎదురుగా నిలబడ్డాడు, నాకు ఎదురుగా నిలబడ్డాడు. ఇలా చేయి పెట్టుకున్నాడు, చూస్తూ ఉన్నాడు. నేను చూశాను, ఏంటి ఈయన ఇలా నిలబడుకున్నాడే అని. వాక్యం చెప్పేటప్పుడు పోయేవారిని, వచ్చేవారిని, మాట్లాడేవారిని అందరినీ గమనించాలి. మళ్ళీ వాక్యం కూడా చెప్పాలి కదా అది. సో అక్కడ నేను అతను చూస్తున్నా, the way he stands is a different. ఆ తర్వాత అలా ఇలా తిరిగాడు, అలా చూశాడు, మళ్ళీ ఎందుకో కూర్చోవాలనుకున్నాడు, కూర్చున్నాడండి, అంతే. ఇక నేను వాక్యం చెప్తున్నాను, ఆ వ్యక్తిని నేను పట్టించుకోలేదు. ప్రార్థన చేయడానికి ప్రజలు నా దగ్గరికి వచ్చిన తర్వాత ఈ వ్యక్తిని చూశాను నేను. ఈ వ్యక్తి నా దగ్గరికి వచ్చి నిలబడ్డాడు, నన్ను చూస్తూ ఉన్నాడు. నేను ప్రార్థన చేస్తుంటే చూస్తూ ఉన్నాడు, అందరి కోసం ప్రార్థన చేస్తుంటే. ఆ తర్వాత నా దగ్గరికి వచ్చాడు. సార్ ఇలా మాట్లాడాడు, సార్ అన్నాడు. ఆ మాట అంటుండగానే గప్పని వాసన, ఇంకా మీకు అర్థమవుతుంది ఆ వాసన ఏంటో, సుమధురమైన వాసన ఏం కాదు. ఇక ఆయన అన్నాడు, ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఇక్కడ ఏదో ఇక్కడ పాటలు పాడుతుంటే అలా పోతూ ఉన్నాను సైకిల్ తొక్కుంటా, ఏం జరుగుతుందో నాకు తెలియదు. రెండో మాట కూడా అన్నాడు, నువ్వు ఏం చెప్పావు కూడా నాకు అర్థం కాల, ఏదో కూర్చున్నా కొద్దిసేపు ప్రార్థన చేయండి అని ఆ మాట కూడా చెప్పాల. నెత్తి మీద చేయబెట్టు, ఎందుకంటే ఆయనకు క్రైస్తవుడు కాదు. నేను అడిగాను, ఏంటి నీ పేరు? సుబ్బరాయుడు. ఏ ఊరు నుంచి వస్తున్నావు? ఉక్కాయపల్లె నుంచి వస్తున్నా. పేరు చెప్తున్నా, ఊరు చెప్తున్నా. ఎంతకాలం నుంచి తాగుతున్నావు? ఓ అమ్మా, ఎంతకాలం నుంచో తాగుతున్నా. ఏం చేస్తాను? నేను ఇక్కడ ఎస్టేట్లో ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తా. పని చేసి పోతూ ఉన్నా, పోతూ పోతూ తాగుతూ ఇంటికి పోతాను. నేను ఎప్పుడు తాగుతూ పోతా, నా సంపాదన అంతా కూడా తాగుడికే. సరే, ఇంకేం మాట్లాడలేదు. యేసు నామమందు అతని కొరకు ప్రార్థన చేశాం. అయిపోయింది, ప్రార్థన అయిపోయింది, వెళ్ళిపోయాడు. ప్రార్థన చేసిన కింద పడ్డం ఇలాంటివి ఏం లేదు, వెళ్ళిపోయాడు. 2 వారాల తర్వాత వచ్చాడు. 2 వారాల తర్వాత వచ్చి నా దగ్గర నిలబడితే నేను ఎవరో అనుకొని, ఏం పేరు మీ పేరన్నా? ఏం సార్ కనుక్కోలేదా అన్నాడు. ఎందుకంటే అప్పుడు మనిషి వేరు, ఇప్పుడు మనిషి వేరు. తెల్లటి ఖద్దరు వస్త్రాలు వేశాడు, నీట్గా షేవ్ చేశాడు, ట్రిమ్మగున్నాడు మనిషి.
సార్ సుబ్బరాయుడు ఉక్కాయపల్లి. అవునా, ఎలా ఉన్నావు? ఆ రోజు ఇక్కడ ప్రార్థన చేసుకుని పోయాను సార్. మరుసటి రోజు ఉదయాన్నే అవుతున్నా కానీ తాగుతా నేను, తాగబుద్ధి కాల. సాయంత్రం పనికి పోయా, బాగా పని చేస్తాను నేను. పని చేసిన తర్వాత బాగా అలసిపోయి వచ్చేటప్పుడు తాగి వస్తా. ఎంత డబ్బు ఇస్తారో అంత డబ్బుకు తాగి వస్తా నేను. తాగబుద్ధి కాల. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు అయింది, వారం అయింది, ఇప్పటికి 2 వారాలు అయింది నేను తాగలేదు సార్. నాకు తాగబుద్ధి కావడంలే. ఎందుకు ఇక్కడికి వచ్చిన తర్వాత నా బుద్ధి మారిపోయింది సార్. నా యొక్క బుద్ధి తాగాలనే బుద్ధే లేకుండా పోయింది నాకు. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత వాళ్ళ ఇంటికి పిలుచుకొని వెళ్ళాడు. వాళ్ళ ఇంటి దగ్గర మీటింగ్ పెట్టాడండి. వాళ్ళ భార్య మూగ స్త్రీ, ఆమె ఎంత సంతోషంగా ఉందంటే, నా భర్త ఇప్పుడు ఇంటికి వస్తుంటున్నాడు, నాకు డబ్బు ఇస్తుంటున్నాడు, ఈ యొక్క పాల కేంద్రం మాది, అంటే ఏమంటారు, ఆ యొక్క ఎనుములు ఉన్నాయి, వాళ్ళు పాలు పిండి అమ్మాలి, ఈమె అమ్మాలి, ఈయన ఎప్పుడు అమ్మేవాడు కాదు, అమ్ముకోపో అని చెప్తాడు అంతే. ఇప్పుడు ఈయన అమ్ముతుంటున్నాడు. ఎంత సంతోషం. ఎవరండి పరిశుద్ధాత్మ దేవుడు? ఎప్పుడైతే దేవుని సన్నిధానంలోకి నువ్వు వస్తావో, అందుకే బైబిల్లో వ్రాయబడింది, దేవుని మందిరము దగ్గర, దేవుని మందిరంలో ఒక సింహాసనం ఉంది, ఆ సింహాసనం దగ్గర నుంచి ఒక నది వెళ్తూ ఉంది. ఈ నది ఎక్కడికి వెళ్తుందో, ఎందుకు చర్చికి రావాలి తెలుసా? ఇక్కడ ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. When you are ready to receive him, ఆయన ఎప్పుడైతే పొందుకోవడానికి సిద్ధంగా ఉంటావో పరిశుద్ధాత్మ దేవుడు ఉప్పు నీళ్లను మంచినీళ్ళుగా చేస్తాడు. ఉప్పు నీళ్ళను మంచినీళ్ళుగా చేస్తాడు. అది ఉప్పు నీళ్ళే అవి, కానీ మంచినీళ్ళుగా మార్చబడతాయి. పరిశుద్ధాత్మ దేవుడు తీతు రాసిన పత్రిక 3:5లో పరిశుద్ధాత్మ దేవుడు నూతనమైన స్వభావాన్ని దయచేస్తాడు. When you are not able to change your nature, నీ యొక్క స్వభావం మారలేదా, నీ కోరికలు మారలేదా, నీ అలవాట్లు మారలేదా, ఈరోజు నా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు నీకు నూతనమైన స్వభావాన్ని దయచేయునుగాక. నీలో ఉన్నటువంటి ఉప్పు నీరన్నీ మంచినీరుగా మార్చబడునుగాక. అది ఎక్కడెక్కడ పాపం ఉందో, ఎక్కడెక్కడ లోపం ఉందో అక్కడ నా దేవుని యొక్క ఆత్మ పనిచేయునుగాక. నీ కుటుంబంలో పనిచేయునుగాక. స్వభావాలు మార్చేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. అది మృత సముద్రం, అది అరాభా, అది అక్కడ ఏదొచ్చినా చచ్చిపోవాల్సిందే. కానీ ఇప్పుడు అది మంచినీళ్ళుగా మార్చబడుతుంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. సముద్రపు నీళ్లు మంచినీళ్ళుగా మార్చినటువంటి పరిశుద్ధ ఆ ఉప్పు శాతం ఎంత ఉందో మొత్తాన్ని దేవుడు తొలగించాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, I am the same God. ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడే మన మధ్య ఉంటున్నాడు, మన మధ్య ఉంటున్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోరుతూ, దేవా నాలోకి వచ్చి నా స్వభావం ఇది ప్రభా, నేను చూడకూడనిది చూస్తున్నాను, మాట్లాడకూడని మాట్లాడుతున్నాను, లేవా తాగకూడని తాగుతున్నాను, వెళ్ళకూడని స్థలానికి వెళ్తున్నాను, చేంజ్ my life, నా జీవితాన్ని మార్చు అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? He will change you. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఎవరెవరైతే సాతాను స్వభావం ఇక్కడికి వచ్చారో వారొక్కొక్కరిని నా దేవుడు మార్చునుగాక. ప్రతి ఒక్కరి జీవితాల్లో మార్పు వచ్చునుగాక. పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వభావం ఏంటి తెలుసా? He will change you. ఆయన నీ జీవితంలో మార్పును తీసుకొని వస్తాడు, మార్పును తీసుకొని వస్తాడు.
ఎలాంటి మార్పు తెలుసా? అది మృత సముద్రం, అది మృత సముద్రం కాకుండా మంచినీళ్ళుగా ఉండేటువంటి సముద్రంగా మార్చబడింది. That is number 1. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని అడుగుదాం, దేవా నీ ఆత్మ ద్వారా నన్ను దర్శించు. అడుగుదాం దేవుని, దేవా నీ ఆత్మతో నన్ను దర్శించు ప్రభా. అంత్య దినాల్లో మనుషులందరి మీద ఆత్మను కుమ్మరిస్తానన్నాడు దేవుడు. అడుగుదాం దేవుని. హల్లెలూయా. అందరం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసి దేవుని అడగాలి. ప్రతి ఒక్కరు అటు ఇటు చూడవద్దు. When I say close your eyes, close your eyes. Don't respond to any other thing. వేరొక దాన్ని దేన్ని కూడా స్పందించవద్దు. దేవుని ఆత్మ వైపు మనం చూద్దాం. పరిశుద్ధ ఆత్మ దేవుడు మనం తాకాలి. ఈ యొక్క ఉదయకాలం, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క ఆత్మ సంధింపుని కావాలి. You need the touch of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని యొక్క తాకిడిని కావాలి. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. అడగాలి, అడగాలి. దేవుని దగ్గర మౌనంగా ఉండవద్దు. నీ పరిస్థితులు మారాలి అంటే, నూతనమైన ప్రారంభం కలగాలి అంటే, ఉప్పు మొత్తం మార్చబడి మంచినీళ్ళుగా మారాలి అంటే, నీ స్థితిగతులన్నీ మారిపోవాలంటే ఒకటే ఒక్కరి ద్వారా సాధ్యం. పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ. దేవుని యొక్క ఆత్మ సహాయం కోరుతూ ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క ఆత్మ మనల్ని తాకాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా. నా ప్రార్థన వినకండి, మీరు అడగాలి, అడగాలి దేవుణ్ణి. దేవుని ఎవరైతే అడుగుతారో అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా దయచేస్తాను అన్నాడు. ఎంతో నిశ్చయముగా, ఎంతో నిశ్చయముగా. దేవానికే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవుని గౌరవించడం నేర్చుకోండి, అడగండి. దేవుని యొక్క ఆత్మ కార్యాలు మీ జీవితంలో చూస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, మీ ఆత్మ ద్వారా నీ బిడ్డలను తాకండి ప్రభా. జీవితాలు, కుటుంబాలు, ఉద్యోగ వ్యాపారాలు, చదువులు, భవిష్యత్తులు, యవన జీవితాలు మార్చబడునుగాక.
ఆమేన్.
In the name of Jesus. యేసు నామమందు పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని బట్టి ప్రతి ఒక్కరి పాప బంధకాలు తెగిపోవునుగాక.
ఆమేన్.
ప్రతి పాప బంధకాలకు అంతము కలుగునుగాక.
ఆమేన్.
అపవాది స్వభావాలు మారిపోవునుగాక.
ఆమేన్.
సాతాను సంబంధమైన స్వభావం ఎవరిలో ఉన్నా అది ఈ దినమే అంతమైపోవునుగాక, అంతమైపోవునుగాక, అంతమైపోవునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
I pronounce death to the works of the demonic force. ప్రతి అపవాది క్రియకు మరణాన్ని ప్రకటిస్తున్నా. మరణం కలుగునుగాక అపవాది క్రియలకు, అపవాది క్రియలకు, అపవాది క్రియలకు, అపవాది క్రియకు మరణం కలుగునుగాక.
ఆమేన్.
మీ కార్యాలు మీరు జరిగించండి. ఇప్పుడు ఎవరి జీవితంలో ఏది ఇంకా స్టాప్ అయిపోయిన పరిస్థితిలో ఉందో అది యేసు నామమందు ప్రారంభమగునుగాక.
ఆమేన్.
In the name of Jesus, in the name of Jesus, everybody should have a new start from now onwards. ప్రతి ఒక్కరి జీవితంలో నూతనమైన ప్రారంభముండునుగాక.
ఆమేన్.
In the name of Jesus.
స్వభావాలు మార్చబడునుగాక, జీవితాలు మార్చబడునుగాక.
ఆమేన్. ఆమేన్.
Hallelujah, hallelujah. I give you all the glory Lord, I give you all the glory.
Yes, Lord.
పరిశుద్ధాత్మదేవ, నా ప్రతి ప్రార్థనకు జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ మీ కార్యాలు సమృద్ధిగా సర్వోన్నతమైన రీతిలో జరుగునుగాక.
Amen.
మీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.